మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మేము చేసే స్కిట్ సారాంశం ఏంటంటే, నేటి క్రైస్తవులు తాము అనుభవిస్తున్న సంతోషంలోనే నిమగ్నం అవుతున్నారు. కానీ నిజమైన సంతోషం క్రీస్తులో ఎలా ఉందో మనం చూసుకుందాం.
అమ్మ రిమోట్ ఎక్కడుంది? అమ్మ రిమోట్ ఎక్కడుంది? అసలే సీరియల్కి టైం అయిపోతుంది. ఆ దొరికిందిలే. అమ్మయ్యా, మా టీవీలో ఏమొస్తుందో? అబ్బా, అప్పుడే సుత్తేసేసిందా? జన్మిలో ఏమొస్తుంది? అయ్యో, అన్ని సీరియల్స్ అయిపోయినట్టున్నాయి. అయ్యో, క్యాజువల్గా మా ఫ్రెండ్స్ని ఇంటికి రమ్మన్న వాళ్ళు నిజంగానే వచ్చేటట్టున్నారు. వాళ్ళు వచ్చేలోపు హిందీ సీరియల్స్ అయినా చూద్దాం.
Hi Mahima.
Hi Mahima.
Hi Mahima.
Hi Mahima.
అదిలే అదిలే.
అసలు ఈ టీవీ స్విచ్ ఎక్కడుందో చూడండి, ఇది టీవీలో మునిగిపోయేటట్టుంది.
ఇక్కడ ఉందిలే, ఆఫ్ చేశాను.
ఏ, ఎవరైనా మంచి సీన్లో ఆఫ్ చేశారు.
హాయ్ హాయ్ మహిమ.
హాయ్, ఎప్పుడు వచ్చినారు?
నువ్వు టీవీ చూస్తున్నావు చూడు, అప్పుడు వచ్చాం.
నువ్వు టీవీ చూస్తున్నావే.
అవును, మనం కలిసి చాలా రోజులు అవుతుంది కదా, కాసేపు కబుర్లు పెట్టుకుందాం.
అవును నిజమే.
అవును కృప, మనం కలిసి చాలా రోజులు అవుతుంది కదా, నువ్వేం చేస్తున్నావు చెప్పు.
నేనా? ఈసారి మిస్ ఇండియా కాంపిటీషన్స్ ఉన్నాయి కదా, అందులో పాల్గొని మిస్ ఇండియా అవుదాం అనుకుంటున్నాను. దానికోసం నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను తెలుసా. నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటున్నాను. ఈసారి మిస్ ఇండియా అవుదాం అనుకుంటున్నాను. నా అందం పెంచుకోవడానికి నేను ఫేషియల్ చేయించుకోవాలని అనుకుంటున్నాను. ఏదో మహిమ రమ్మందని ఇంత దూరం వచ్చాను, పైగా ఇక్కడ ఏసీ కూడా లేదు.
ఋతు, నీకు అమెరికా గురించి తెలుసా?
అమెరికా గురించా?
అయినా నీకేం తెలుస్తుందిలే, తాట తూ తెలీదు. అయినా నీకు మన ఇండియా గురించే తెలీదు, అమెరికా గురించే ఏం తెలుస్తుంది? అయినా నాలాంటి బ్రిలియన్స్కి ఇలాంటి డౌట్స్ రావడం కామనేలే. అయినా నా గురించి నీకేం తెలుసు? నేను మా కాలేజ్లో పెద్ద టాపర్ని తెలుసా? నేను ఇప్పుడు ఐపీఎస్ అవ్వాలనుకుంటున్నాను. ఐపీఎస్ అయి కంట్రీలో మంచి పేరు సంపాదించాలనుకుంటున్నాను. దాని కొరకు నేను ఎంత లంచమైనా ఇస్తాను, మాస్ కాపీ చేస్తాను, చిటిలు కొట్టైనా తప్పకుండా ఐపీఎస్ అవుతాను. ఎందుకంటే నాకు చదువు అంటే చాలా ఇష్టం. ఈ లోకంలో నాకు చదువు కన్నా ఇంపార్టెంట్ ఏది లేదు కాబట్టి నేను తప్పకుండా ఐపీఎస్ అవ్వాలనుకుంటున్నాను, తప్పకుండా అవుతాను.
ఈరోజు ఎవరైనా సీరియల్స్ చూసారా? అసలు నేను సీరియల్ టైంకి అసలు నేను ఇంట్లోనే లేను. కృప, నువ్వు చూసావా?
నేనా? నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకోవడానికి టైం సరిపోతలేదు. ఇంకా చాలా బర్త్డే పార్టీస్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళడానికి టైం సరిపోతుంది. ఇంకా నేను సీరియలా?
నిరీక్షణ, నువ్వు చూసావా?
అసలు నాకు చదువుకోవడానికి టైం సరిపోదు, టీవీ ఏం చూడను.
ఋతు, నువ్వు చూసావా?
లేదు, నాకు టీవీ అంటేనే అసలు నచ్చదు. కానీ కొద్దిసేపు టైం ఇస్తే మీతో కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను.
మాట్లాడు.
ఏం కృప, బ్యూటీనా అందమా?
అవును, అందరిలో ప్రత్యేకంగా
అందం అనేది మన శరీరానికి సంబంధించింది కాదు, మన ఆత్మకు సంబంధించింది. మనము చనిపోయేటప్పుడు మన శరీరం మట్టిలో కలిసిపోతుంది, కానీ మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది. మనము ఆత్మ కోసం పరితపించాలి, కానీ అందం కోసం కాదు. బైబిల్లోని పరిశుద్ధ గ్రంథం ప్రసంగి గ్రంథం సామెతలు 31:30లో అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు గల స్త్రీ కొనియాడబడును అని ఉంది కదా, అది నీకు తెలీదా? మనం చనిపోతేప్పుడు మన శరీరం మాత్రం ఇక్కడ వదిలిపెడతాం, కానీ దేవుని దగ్గరికి మన ఆత్మ వెళ్తది. ఇప్పటికైనా యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండు, నీ ఆత్మ అందం కోసం కాకుండా ఆత్మ కోసం పరితపించు.
అవునా? సరే, నేను ఇప్పటి నుంచైనా నా అందము కోసం కాకుండా నా ఆత్మ కోసం పరితపిస్తాను.
ఏం నిరీక్షణ, స్టడీసా, చదువా?
ఆ! ఆ! నాకు చదువంటే చాలా ఇష్టం.
అధికార దాహం కోసం ఐపీఎస్ అవ్వాలనుకుంటున్నావు. అది కాకుండా ఇంకా లంచం ఇచ్చి, చిట్స్ పెట్టి, మాస్ కాపీ చేసి ఐపీఎస్ అవ్వాలనుకుంటున్నావు. నీలాంటి వారి వల్లనే కదా ఈ దేశమంతా నాశనం అయిపోతుంది. అది నీకు తప్పనిపించట్లేదా?
నాకు ఇలా ఎప్పుడు అనిపించలేదు.
పరిశుద్ధ గ్రంథంలోని ప్రసంగి 1:18లో అధిక విద్యలు అధిక శోకమును కలిగించును అనే వాక్యం నీకు తెలియదా? ఈ లోక జ్ఞానం, ఈ చదువుల వల్ల మనకు లోక జ్ఞానం లభిస్తుంది, కానీ దైవ జ్ఞానం లభించదు. దైవ జ్ఞానం మనకు పరిపక్వతను చూపిస్తుంది. నువ్వు ఎప్పుడైతే యెహోవా యందు భయభక్తులు కలిగి జీవిస్తావో నువ్వు మాస్ కాపీ కొట్టనవసరం లేదు, లంచం ఇవ్వనవసరం లేదు, చిట్స్ పెట్టనవసరం లేదు. దేవుని యందు విశ్వాసంలో కొనసాగించు, అప్పుడు దేవుడే నీకు విజయాన్ని ఇస్తాడు.
ఇప్పటికైనా నాకు ఇంతవరకు ఇలా ఎవరు చెప్పలేదు. ఇప్పటికైనా నేను దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తాను. చదువులో చూపించే శ్రద్ధని దేవుని యందు చూపిస్తాను. చదువుకిచ్చే సమయాన్ని, కొంత సమయాన్ని దేవుని కొరకు కేటాయిస్తాను.
ఏ మహిమ, సీరియల్స్ బాగా చూస్తావా?
అవును, నాకు సీరియల్స్ అంటే నాకు చాలా ఇష్టం.
రోజుకు కనీసం ఎంతసేపు టీవీ చూస్తావు?
మ్యాక్సిమం 5-6 గంటలు చూస్తా.
5-6 గంటలు టీవీ చూస్తావా? దేవుడు మనకు ఒక రోజులో 24 గంటలు ఒక పెద్ద బహుమతిగా ఇచ్చారు. ఎంతోమంది అది చూడలేకపోతున్నారు. 24 గంటల్లో మొత్తం 6 గంటలు టీవీకే కేటాయిస్తే ఇంకెప్పుడు నువ్వు వాక్యం చదువుతావు? ఎప్పుడు దేవునికి ప్రార్థిస్తావు? కనీసం నువ్వు మీ మమ్మీకి వంట పనిలో హెల్ప్ చేస్తావా?
అంతా మా మమ్మీ చేసుకుంటుంది, నేనేం చేయను.
అసలు మీ మమ్మీ ఎంత బాధపడుతుందో నీకు తెలుసా? అసలు దేవుడు నీ వల్ల ఎంత దుఃఖపడుతున్నాడో నీకు తెలుసా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 5వ వచనంలో సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుడు అనే వాక్యము నీకు తెలియదా? ఇప్పటికైనా నువ్వు మీ మమ్మీకి హెల్ప్ చేయు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు, సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకో. 6 గంటల్లో నువ్వు 3 గంటలు వాక్యం చదువుకొని ప్రార్థించు. ఇప్పటికైనా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు.
ఇప్పటికైనా నేను మా తల్లిదండ్రులకు లోబడి ఉండి నా తల్లి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించి నేను టీవీ చూసే సమయాన్ని కొంచెము దేవుని కోసము అర్పిస్తాను.
నా మట్టుకైతే నేను క్రీస్తు సువార్త కోసం నా సమయాన్నైనా సంపదనైనా ఎంతనైనా కేటాయిస్తాను.
Thank you. ఈ స్కిట్ సారాంశం ఏంటంటే, నేటి క్రైస్తవులు తమ అందాన్ని గురించి, తన చదువుల గురించి, తన సంపదల గురించి ఆశిస్తున్నారు. కానీ దేవుడు మన ఒక్క ఆత్మ నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. 99 గొర్రెలకు వదిలిపెట్టి ఒక గొర్రె కోసం వెతికిన ప్రేమ దేవుడి ప్రేమ. ఇప్పటికైనా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి మనం ముందు ప్రియారిటీ దేవునికి ఇవ్వాలి. మన అందానికో, మన చదువుకో, మనకున్న ఆస్తిని బట్టో, మన గర్వాన్ని కాదు, కానీ మనం మనుషులకు ఎంతో విలువిస్తాము. పాస్టర్ అని పాస్టర్ని పూజిస్తాము, దైవ సేవకుని దైవ సేవకుని పూజిస్తాము. కానీ అది పెట్టింది, ఆ పొజిషన్లో ఉంచింది దేవుడు. మనము దేవుడికి ముందు ప్రియారిటీ ఇవ్వాలి. ఒక అధికారంలో ఉన్న వారికి ఎంతో ప్రియారిటీ ఇస్తారు, కానీ దేవుడికి ముఖ్యంగా ప్రాధాన్యత ఇవ్వాలి. Thank you.
చప్పట్లు కొట్టి దేవుని ఆరాధించు.